కార్నర్ ప్రచార కార్యక్రమ సభల్లో భాగంగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఇంటిగ్రేటెడ్ స్కూల్ విషయంలో జేఏసీ రాజకీయం చేస్తుందని చెప్పేసి, రెండోది ఇక అక్కడ భూమి లేదని చెప్పేసి మాట్లాడడం, అదే కాకుండా నేను జంగుబాయి మీద ఒట్టు పెట్టాను పెడుతున్నా, లేకపోతే మా అమ్మ నాన్న మీద ఒట్టు పెడుతున్నా, నేను దేవుళ్ళ మీద ఒట్టు పెడుతున్నా, నేను దేవుళ్ళ గుడిలో తడిబట్టలతోటి ప్రమాణం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా, జేఏసీ నాయకులు నిరూపించగలరా అక్కడ భూమి ఉన్నట్టు అని చెప్పేసి వారు మాట్లాడడం అనేది జరిగింది. అదే కాకుండా వాళ్ళు ఒక సవాలు కూడా విసరడం జరిగింది ఈరోజు. ఆ సవాల్ను జేఏసీ ఇంటిగ్రేటెడ్ సాధన జేఏసీ ఎమ్మెల్యే గారి సవాల్ను స్వీకరించేసి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మేము ముత్యాల పోషమ్మ గుడి వద్దకు వస్తున్నామని చెప్పేసి తడిబట్టలతోటి స్నానం చేయడానికి చేసిన ఉన్న చెప్పడం జరిగింది. నాలుగు మండలాలకు సంబంధించినటువంటి జేఏసీ ప్రతినిధులు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారందరూ కూడా తడిబట్టలతోటి స్నానం చేసి, అయ్యా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు, మీరు మీరంటే మాకు కోపం లేదు, మీరు మా ఎమ్మెల్యే, మీరు ఉందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది, మీరే సవాలు విసిరారు. మరి వాళ్ళ ఎన్నికల కోడ్ ఉన్నని తెలిసి కూడా మీరు సవాలు విసిరారు. మరి మేము జేఏసీగా మేము రావడం మా తప్పు కాదు, అయినా వచ్చాము. ఇప్పటికి కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇలా డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది ఎకరాల ఇరవై గుంటలతో పాటుగా నూట పది ఎకరాల భూమి మొత్తం ఏదైతే సేకరణ జరిగిందో అందులో నుంచి మీరు భూమి లేదని మీరు అంటున్నారు. ఇవాళ ప్రత్యక్షంగా మీడియా సమక్షంలో ఇలా మీరు మీరు ఇచ్చిన సవాలు స్వీకరించాం. అదేవిధంగా మీడియా సమక్షంలో అట్టి భూమి దగ్గరికి పోదాం, ఎక్కడైనా నిర్మాణాలు జరిగి ఉన్నాయా? నూట పది ఎకరాల భూమిలో నిర్మాణాలు జరిగింది కేవలం స్టేడియం ఒకటి, తర్వాత గిరిజన భవన్ ఒకటి, టూ బిహెచ్కే కాలనీ ఒకటి, ఈ మూడు నిర్మాణాలు తప్ప నూట పది ఎకరాల్లో అదనంగా ఒక్క నిర్మాణం జరిగినట్టు మీరు నిరూపించినా మేము జేఏసీని రద్దు చేసుకుంటాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్ విషయం కూడా మేము మాట్లాడమని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తున్నాం. అయ్యా, ఇది ఇది తహసీల్దార్ గారు ఇచ్చినటువంటి మీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారిచ్చిన రిపోర్ట్ ప్రకారం ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు అవుతుంది, ఎక్కడ కూడా ప్రతిపాదనల మేరకే పరిమితమైంది, ఎక్కడ కూడా ప్రొసీడింగ్ ఇష్యూ కాలేదు, ప్రతిది కూడా not issue proceeding అని చెప్పేసి ఉంది. మరి దీన్ని మీరు ఆలోచన చేయండి. ఇట్లా ప్రతిపాదనలు ఉన్నప్పుడు మీరు గౌరవంగా దేనికి అవసరమో వెంటనే ఆ ప్రతిపాదనలన్నీ కూడా నీ గవర్నమెంట్లో నువ్వు రద్దు చేసుకునే అవకాశం ఉంది. అంటే ప్రతిపాదనలు ఆ గవర్నమెంట్లో పెండింగ్ ఉన్నాయంటే భూమి ఉన్నట్టు.